Hi friends, welcome back to my channel. ఈ మల్లె చెట్టు అన్నీ ఇంకా పూలైతే తెంపేసాం కదా. చూడండి, ఫుల్గా చెట్టు అయితే ఖాళీ అయిపోయింది. ఇంకా వేరే మొక్కకైతే మళ్ళీ పూత అయితే స్టార్ట్ అయిందండి. చూడండి, ఆ మొక్క ఇదే. ప్రతి కొమ్మ కొమ్మకైతే చూడండి ఎంత బాగా వచ్చాయో మల్లె మొగ్గలు, చాలా వరకు అయితే వచ్చాయండి. ఇలా మనము ప్రూనింగ్ ఆకులన్నీ తెంపేస్తూ ఉంటే ఇలా మళ్ళీ ఫ్రెష్గా అయితే చిగురిస్తూ ఉంటాయండి, పూలు అయితే వస్తూ ఉంటాయి. మనం ఇలా చేయడమే కాకుండా మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్, వీటికి బలమైన ఫుడ్ పెడుతూ ఉంటే ఇలా పూలు అయితే బాగా వస్తాయండి. ఏం లేదండి, మనము ఇంట్లో ఉన్న ఆవాల పిండి పౌడర్ చేసి మొక్క మొదట్లో ఇవ్వచ్చు, లేదా వాటర్లో టూ డేస్ పౌడర్ని నానబెట్టేసి ఇలా డైల్యూట్ చేసి మొక్కలకు ఇస్తే ఇలా పూలు అయితే వస్తాయండి బాగా. లేదు అంటే అరటిపండు తొక్కలు ఉంటాయి కదా, అవి కూడా పౌడర్ చేసి మొక్క మొదట్లో వేయొచ్చు. ఆనియన్ పీల్స్ ఉంటాయి కదండి, ఉల్లి ఉల్లిపాయ పొట్టు, అది కూడా వాటర్లో నానబెట్టి ఆ పౌడర్ ఆ వాటర్ని కూడా మనం ఇలా మొక్క మొదట్లో కూడా ఇస్తే చాలా వరకు పూలు అయితే వస్తాయండి. బనానా ఫర్టిలైజర్ అది కూడా మనం మొక్క మొదట్లో ఇస్తే చాలా వరకు అయితే పువ్వులు అయితే చాలా బాగా వస్తాయండి. మనము ఇలాంటి లిక్విడ్ని స్ప్రే చేసుకోవచ్చు, మొక్క మొదట్లో ఇవ్వచ్చు. ఇలా ఎండాకాలంలో మనకి ఇలా కావలసినన్ని మల్లెపూలు అయితే తీసుకోవచ్చు అనమాట. చూడండి, నేను ఒక మల్లె చెట్టు అయితే అయిపోయాయండి. ఇప్పుడు ఆ చెట్టు కూడా నేను అన్ని ఆకులు మళ్ళీ తెంపేసి మళ్ళీ అయితే కొత్తగా ఫుడ్డునైతే ఇస్తూ ఉంటాను. మళ్ళీ అయితే పూత వస్తూ ఉంది, వస్తూ ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఈ చెట్టుకైతే నేను పూ పువ్వులు అయితే తీసుకుంటున్నాను. చాలా బాగా అయితే వస్తున్నాయండి. స్మెల్ అయితే చాలా వరకు అయితే బాగుంది. ఎండాకాలంలో మల్లెపూలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చాలా వరకు అందరికి ఇష్టం కదా. ఇలా అయితే చేయండి.